హాయ్ అండి, welcome to Swathi blogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎందుకంటే జమ్మూ నుంచి మేము వచ్చేసాం కాబట్టి, యుద్ధ వాతావరణం తప్పించుకొని వచ్చాం కదా, అందుకే మేము బాగున్నాము. మేము ఒక వన్ వీక్ అవుతుందండి వచ్చి, ఎక్కడి నుంచి జమ్మూ నుంచి ఇక్కడికి వచ్చి. మేము మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామండి మొన్నటిదాకా. ఇప్పుడు మా అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మేము మాదైతే ప్రాపరు చెరుకుపల్లి, తెనాలి తెనాలి దగ్గర అండి మాది. అక్కడ నుంచి జస్ట్ చెరుకుపల్లి క్రాస్ అయ్యాము. క్రాస్ అయ్యి వస్తూ ఉన్నామండి జమ్మూ. మా పిల్లలు మేము చూడండి, వీడైతే చంటి, వీళ్ళు పిల్లలు,
Hi friends, hi friends.
మా బాబు అండి. వీడు చంటి ఎప్పుడైనా నన్ను ఇంటికి తీసుకెళ్ళాలి, మా హస్బెండ్ లేకపోతే ఇంటికి తీసుకెళ్తాడు, అలాగే తీసుకొస్తాడండి. మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతాడు.
మంచోడు ఎవరు అంటారమ్మా?
పిల్లలు చాలా మంచి పిల్లలండి ఇద్దరు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా ఇంటి ఎదురుగా ఉంటారు. కానీ చాలా మంచోళ్ళు అంటే చాలా మంచోళ్ళు పిల్లలు. ఎప్పుడు నేను తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టు అని చిన్న ఫోన్ చేస్తే చాలండి వచ్చేస్తారు. ఇప్పుడు మా కారులోనే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో హ్యాపీ, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికంటే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మేము అక్కడ నుంచి వెళ్తున్నాం. ఇక్కడ ఎండలు చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. నేను ఇక్కడ వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో బీచ్ ఉందండి ఒకటి. నేను ఆ బీచ్ కూడా నేను ఇప్పుడు మీకు ఒక వీడియో తీసి నేను బీచ్ వీడియో కూడా పెడతాను, చూడండి. మాకు మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక చిన్న హెల్ప్ అండి మాకు, చిన్న గుడ్ లైక్ చేయడం, అలాగే మాకు సపోర్ట్ చేయడం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇది మాకు చిన్న హెల్ప్ అవుతుంది. అలాగే మెయిన్ ఒక విషయం చెప్దామని నేను ఇప్పుడు మీకు వీడియో చేస్తున్నానండి. యాక్చువల్గా మాది యూట్యూబ్ ఛానల్ ఇంకొకటి ఉంది. ఇప్పుడు కొత్తగా రీస్టార్ట్ కపుల్స్ అని ఒక ఛానల్ ఓపెన్ చేసాము. మామూలుగా అయితే స్వాతి క్రియేలో స్వాతి లోక్స్ క్రియేషన్ అనేది ఛానల్ అండి మాది. ఒక ఆరు వేలు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మాకు. ఒక చిన్న పొరపాటు వల్ల ఏం జరిగిందంటే ఆ ఛానల్ డిమోనిటైజ్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసేసి మేము కొత్త ఛానల్ని పెట్టాము.
రీమోనిటైజ్ ఎందుకయిందంటే మాది డిమోనిటైజ్ అయిపోయింది. ఎందుకంటే మేము వేరే వాళ్ళ కంటెంట్ ఒకటి తీసుకొని ఆ కంటెంట్ని సేమ్ అలాగే వేసామండి. వేయటం వల్ల మాకు స్ట్రైక్ అనేది వచ్చింది. యాక్చువల్గా ఒక మూడు స్ట్రైక్లు వస్తే ఛానల్ బంద్ అనేది అయిపోతుంది. ఫస్ట్ తెలియక పొరపాటున మేము ఏం చేసామంటే, ఇప్పుడు సంక్రాంతి టైంలో కోళ్ళు ఫైటింగ్ ఉంటుంది కదండి, ఆ ఫైటింగ్ వీడియో పెడితే అది ఒకసారి వచ్చింది. అలాగే ఇప్పుడు అప్పుడంటే ఆ యూట్యూబ్ గురించి అంత పెద్దగా ఏం తెలీదు. ఇప్పుడు సెకండ్ టైం ఏమైందంటే, ఇక్కడ యాక్సిడెంట్, ఒక యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ గురించి ఒక షార్ట్ తీసి పెట్టాను నేను. అప్పుడు ఒక స్ట్రైక్ వచ్చింది. ఇది లాస్ట్ అండి. థర్డ్ స్ట్రైక్ ఎందుకు వచ్చిందంటే, మేము వేరే వాళ్ళది కంటెంట్ తీసుకొని మా ఛానల్లో వేయడం వల్ల సేమ్ కంటెంట్, అందుకని చెప్పేసి స్ట్రైక్ అనేది వచ్చింది. మేము ఇక అందుకని చెప్పేసేసి ఇది అయిపోయిందండి, బంద్ చేసేసారు ఆ ఛానల్ని అయితే. మేము ఏం నేనేమనుకున్నానంటే నా నాలాగా తప్పు ఎవరు చేయకూడదు. ఎందుకంటే నా ఛానల్ అనేది ఆపేసారు కాబట్టి నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదని చెప్పేసేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఫస్ట్గా ప్రాపర్గా ఫుల్ వీడియోస్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫుల్ వీడియోస్ చేశారంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీ కంటెంట్, మీ ఓన్ కంటెంట్తో చేయండి, ఇంకా చాలా మంచి గ్రోతింగ్ ఉంటుంది ఛానల్కి. అలాగే మంచిగా రన్ అవుతుంది, వాచ్ అవర్స్ పెరుగుతుంది. మా ఛానల్కి అయితే వాచ్ అవర్స్ అయిపోయింది, మోనిటైజ్ కూడా అయిపోయిందండి. మోనిటైజ్ అయిపోయిన తర్వాత మనీ కూడా స్టార్ట్ అయింది. అయితే మా చేతికైతే రాలేదు, కానీ మా బ్యాడ్ లక్ ఇదైతే. ఇక మేము ఏం చేసామంటే ఆ ఛానల్ని వదిలేసుకున్నాం. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదండి, వదిలేసేయాల్సి వస్తుంది. వదిలేసాము. ఇంకా వేరే ఛానల్ రీస్టార్ట్ కపిల్స్ అని కొత్త ఛానల్ ఓపెన్ చేసాము. దాన్ని చూడండి, మీరు ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే చిన్న సపోర్ట్ వల్లే కదండి మేము ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి, ఇంకా ముందుకెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుంది. ప్లీజ్ దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఇలా కాదు ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అని ఏదైనా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మన మాకు యూట్యూబ్ నుంచి మనీ స్టార్ట్ అయిందండి. ట్వంటీ ఫైవ్ డాలర్స్ వచ్చింది. ట్వంటీ ఫైవ్ డాలర్స్ వచ్చిన తర్వాత ఛానల్ని వదిలేసుకున్నామంటే చాలా బాధేసింది. ఏం చేస్తామండి, ఇంకా ఏం చేయలేం కదా. అందుకని కొత్త ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి.
మాకు ఆరు వేల సబ్స్క్రైబర్లు అలా చేయి జారిపోయింది. మనీ వచ్చే టైంకి టూ ఇయర్స్ చాలా కష్టపడ్డాం. మనీ వచ్చే టయానికి మాకు చేయి జారిపోయింది. చాలా బాధగా ఉంది. కానీ మీరు మాకు సపోర్ట్ చేయండి, మేము ఇంకా దానికంటే డబల్ చేస్తాము. అలాగే మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది వీడియోస్ మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. అలాగే మాకు సపోర్ట్ చేయండి. Thank you for the watching. Thank you so much. Bye bye. Hi అండి, welcome to Swathi blogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎందుకంటే జమ్మూ నుంచి మేము వచ్చేసాం కాబట్టి, యుద్ధ వాతావరణం తప్పించుకొని వచ్చాం కదా, అందుకే మేము బాగున్నాము. మేము ఒక
అన్నా హిందీలో చెప్ప.
వన్ వీక్ అవుతుందండి వచ్చి, అక్కడ నుంచి జమ్మూ నుంచి ఇక్కడికి వచ్చి. మేము మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామండి మొన్నటిదాకా. ఇప్పుడు మా అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మేము మాదైతే ప్రాపరు చెరుకుపల్లి, తెనాలి తెనాలి దగ్గర అండి మాది. అక్కడ నుంచి జస్ట్ చెరుకుపల్లి క్రాస్ అయ్యాము. క్రాస్ అయ్యి వస్తూ ఉన్నామండి జర్నీ. మా పిల్లలు మేము చూడండి, వీడైతే చంటి, వీళ్ళు పిల్లలు,
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
మా బాబు అండి వీడు చంటి. ఎప్పుడైనా నన్ను ఇంటికి తీసుకెళ్ళాలి, మా హస్బెండ్ లేకపోతే ఇంటికి తీసుకెళ్తాడు, అలాగే తీసుకొస్తాడండి. మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతాడు.
మంచోరు ఎవరు అంటారమ్మా?
పిల్లలు చాలా మంచి పిల్లలండి ఇద్దరు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా ఇంటి ఎదురుగా ఉంటారు. కానీ చాలా మంచోళ్ళు అంటే చాలా మంచోళ్ళు పిల్లలు. ఎప్పుడు నేను తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టు అని చిన్న ఫోన్ చేస్తే చాలండి వచ్చేస్తారు. ఇప్పుడు మా కారులోనే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో హ్యాపీ, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికంటే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మేము అక్కడ నుంచి వెళ్తున్నాం. ఇక్కడ ఎండలు చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. నేను ఇక్కడ వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో బీచ్ ఉందండి ఒకటి. నేను ఆ బీచ్ కూడా నేను ఇప్పుడు మీకు ఒక వీడియో తీసి నేను బీచ్ వీడియో కూడా పెడతాను, చూడండి. మాకు మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక చిన్న హెల్ప్ అండి మాకు, చిన్న ఇప్పుడు లైక్ చేయడం, అలాగే మాకు సపోర్ట్ చేయడం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇది మాకు చిన్న హెల్ప్ అవుతుంది. అలాగే మెయిన్ ఒక విషయం చెప్దామని నేను ఇప్పుడు మీకు వీడియో చేస్తున్నానండి.
అండి. యాక్చువల్గా మాది యూట్యూబ్ ఛానల్ ఇంకొకటి ఉంది. ఇప్పుడు కొత్తగా Restart couples అని ఒక ఛానల్ ఓపెన్ చేసాము. మామూలుగా అయితే స్వాతి క్రియలో స్వాతి లోక్స్ క్రియేషన్ అనేది ఛానల్ అండి మాది. ఒక ఆరు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మాకు. ఒక చిన్న పొరపాటు వల్ల ఏం జరిగిందంటే ఆ ఛానల్ డిమోనిటైజ్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి మేము కొత్త ఛానల్ని పెట్టాము. రీమోనిటైజ్ ఎందుకయిందంటే మాది డిమోనిటైజ్ అయిపోయింది. ఎందుకంటే మేము వేరే వాళ్ళ కంటెంట్ ఒకటి తీసుకొని ఆ కంటెంట్ని సేమ్ అలాగే వేసామండి. వేయటం వల్ల మాకు స్ట్రైక్ అనేది వచ్చింది. యాక్చువల్గా ఒక మూడు స్ట్రైక్లు వస్తే ఛానల్ బంద్ అనేది అయిపోతుంది. ఫస్ట్ తెలియక పొరపాటున మేము ఏం చేసామంటే, ఇప్పుడు సంక్రాంతి టైంలో కోళ్ళు ఫైటింగ్ ఉంటుంది కదండి, ఆ ఫైటింగ్ వీడియో పెడితే అది ఒకసారి వచ్చింది. అలాగే ఇప్పుడు అప్పుడంటే ఆ యూట్యూబ్ గురించి అంత పెద్దగా ఏం తెలీదు. ఇప్పుడు సెకండ్ టైం ఏమైందంటే ఇక్కడ యాక్సిడెంట్, ఒక యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ గురించి ఒక షార్ట్ తీసి పెట్టాను నేను. అప్పుడు ఒక స్ట్రైక్ వచ్చింది. ఇది లాస్ట్ అండి. థర్డ్ స్ట్రైక్ ఎందుకు వచ్చిందంటే మేము వేరే వాళ్ళది కంటెంట్ తీసుకొని మా ఛానల్లో వేయడం వల్ల సేమ్ కంటెంట్, అందుకని చెప్పేసి స్ట్రైక్ అనేది వచ్చింది. మేము ఇక అందుకని చెప్పేసేసి అది అయిపోయిందండి, బంద్ చేసేసారు ఆ ఛానల్ని అయితే. మేము ఇంకేం నేనేమనుకున్నానంటే నా నాలాగా తప్పు ఎవరు చేయకూడదు. ఎందుకంటే నా ఛానల్ అనేది ఆపేసారు కాబట్టి నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదని చెప్పేసేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఫస్ట్గా ప్రాపర్గా ఫుల్ వీడియోస్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫుల్ వీడియోస్ చేశారంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీ కంటెంట్, మీ ఓన్ కంటెంట్తో చేయండి, ఇంకా చాలా మంచి గ్రోతింగ్ ఉంటుంది ఛానల్కి. అలాగే మంచిగా రన్ అవుతుంది, వాచ్ అవర్స్ పెరుగుతుంది. మా ఛానల్కి అయితే వాచ్ అవర్స్ అయిపోయింది, మోనిటైజ్ కూడా అయిపోయిందండి. మోనిటైజ్ అయిపోయిన తర్వాత మనీ కూడా స్టార్ట్ అయింది. అయితే మా చేతికైతే రాలేదు, కానీ మా బ్యాడ్ లక్ ఇదైతే. ఇక మేము ఏం చేసామంటే ఆ ఛానల్ని వదిలేసుకున్నాం. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదండి, వదిలేసేయాల్సి వస్తుంది. వదిలేసాము. ఇంకా వేరే ఛానల్ Restart couples అని కొత్త ఛానల్ ఓపెన్ చేసాము. దాన్ని చూడండి, మీరు ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే చిన్న సపోర్ట్ వల్లే కదండి మేము ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి, ఇంకా ముందుకెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుంది. ప్లీజ్ దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఇలా కాదు ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అని ఏదైనా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.
మన్ మాకు యూట్యూబ్ నుంచి మనీ స్టార్ట్ అయిందండి. ట్వంటీ ఫైవ్ డాలర్స్ వచ్చింది. ట్వంటీ ఫైవ్ డాలర్స్ వచ్చిన తర్వాత ఛానల్ని వదిలేసుకున్నామంటే చాలా బాధేసింది. ఏం చేస్తామండి, ఇంకా ఏం చేయలేం కదా. అందుకని కొత్త ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. మాకు ఆరు వేల సబ్స్క్రైబర్లు అలా చేయి జారిపోయింది. మనీ వచ్చే టైంకి టూ ఇయర్స్ చాలా కష్టపడ్డాం. మనీ వచ్చే టయానికి మాకు చేయి జారిపోయింది. చాలా బాధగా ఉంది. కానీ మీరు మాకు సపోర్ట్ చేయండి. మేము ఇంకా దానికంటే డబల్ చేస్తాము. అలాగే మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది వీడియోస్ మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. అలాగే మాకు సపోర్ట్ చేయండి. Thank you for the watching. Thank you so much. Bye bye. Hi అండి, welcome to Swathi blogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎందుకంటే జమ్మూ నుంచి మేము వచ్చేసాం కాబట్టి, యుద్ధ వాతావరణం తప్పించుకొని వచ్చాం కదా, అందుకే మేము బాగున్నాము. మేము ఒక వన్ వీక్ అవుతుందండి వచ్చి, అక్కడ నుంచి జమ్మూ నుంచి ఇక్కడికి వచ్చి మేము మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామండి మొన్నటిదాకా. ఇప్పుడు మా అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మేము మాదైతే ప్రాపరు చెరుకుపల్లి, తెనాలి తెనాలి దగ్గర అండి మాది. అక్కడ నుంచి జస్ట్ చెరుకుపల్లి క్రాస్ అయ్యాము. క్రాస్ అయ్యి వస్తూ ఉన్నామండి జర్నీ. మా పిల్లలు మేము ఇక్కడ చూడండి, వీడైతే చంటి, వీళ్ళు పిల్లలు,
హాయ్ ఫ్రెండ్స్, hi friends.
మా బాబు అండి. వీడు చంటి ఎప్పుడైనా నన్ను ఇంటికి తీసుకెళ్ళాలి, మా హస్బెండ్ లేకపోతే ఇంటికి తీసుకెళ్తాడు, అలాగే తీసుకొస్తాడండి. మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతాడు.
మంచోరు ఎవరు అంటారమ్మా?
పిల్లలు చాలా మంచి పిల్లలు అండి ఇద్దరు. మా అక్క వాళ్ళ పిల్లలు మా ఇంటి ఎదురుగా ఉంటారు. కానీ చాలా మంచోళ్ళు అంటే చాలా మంచోళ్ళు పిల్లలు. ఎప్పుడు నేను తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టు అని చిన్న ఫోన్ చేస్తే చాలండి వచ్చేస్తారు. ఇప్పుడు మా కారులోనే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో హ్యాపీ, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికంటే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మేము అక్కడ నుంచి వెళ్తున్నాం. ఇక్కడ ఎండలు చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. నేను ఇక్కడ వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో బీచ్ ఉందండి ఒకటి. నేను ఆ బీచ్ కూడా నేను ఇప్పుడు మీకు ఒక వీడియో తీసి నేను బీచ్ వీడియో కూడా పెడతాను, చూడండి. మాకు మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక చిన్న హెల్ప్ అండి మాకు, చిన్న ఇప్పుడు లైక్ చేయడం, అలాగే మాకు సపోర్ట్ చేయడం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇది మాకు చిన్న హెల్ప్ అవుతుంది. అలాగే మెయిన్ ఒక విషయం చెప్దామని నేను ఇప్పుడు మీకు వీడియో చేస్తున్నానండి. యాక్చువల్గా మాది యూట్యూబ్ ఛానల్ ఇంకొకటి ఉంది. ఇప్పుడు కొత్తగా Restart couples అని ఒక ఛానల్ ఓపెన్ చేసాము. మామూలుగా అయితే స్వాతి క్రియేలో స్వాతి లోక్స్ క్రియేషన్ అనేది ఛానల్ అండి మాది. ఒక ఆరు వేలు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి మాకు. ఒక చిన్న పొరపాటు వల్ల ఏం జరిగిందంటే ఆ ఛానల్ డిమోనిటైజ్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసేసి మేము కొత్త ఛానల్ని పెట్టాము. రీమోనిటైజ్ ఎందుకయిందంటే మాది డిమోనిటైజ్ అయిపోయింది. ఎందుకంటే మేము వేరే వాళ్ళ కంటెంట్ ఒకటి తీసుకొని ఆ కంటెంట్ని సేమ్ అలాగే వేసామండి. వేయటం వల్ల మాకు స్ట్రైక్ అనేది వచ్చింది. యాక్చువల్గా ఒక మూడు స్ట్రైకులు వస్తే ఛానల్ బంద్ అనేది అయిపోతుంది. ఫస్ట్ తెలియక పొరపాటున మేము ఏం చేసామంటే, ఇప్పుడు సంక్రాంతి టైంలో కోడ్లు ఫైటింగ్ ఉంటుంది కదండి, ఆ ఫైటింగ్ వీడియో పెడితే అది ఒకసారి వచ్చింది. అలాగే ఇప్పుడు అప్పుడంటే ఆ యూట్యూబ్ గురించి అంత పెద్దగా ఏం తెలీదు. ఇప్పుడు సెకండ్ టైం ఏమైందంటే ఇక్కడ యాక్సిడెంట్, ఒక యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ గురించి ఒక షార్ట్ తీసి పెట్టాను నేను. అప్పుడు ఒక స్ట్రైక్ వచ్చింది. ఇది లాస్ట్ అండి. థర్డ్ స్ట్రైక్ ఎందుకు వచ్చిందంటే మేము వేరే వాళ్ళది కంటెంట్ తీసుకొని మా ఛానల్లో వేయడం వల్ల సేమ్ కంటెంట్, అందుకని చెప్పేసి స్ట్రైక్ అనేది వచ్చింది. మేము ఇక అందుకని చెప్పేసేసి ఇది అయిపోయిందండి, బంద్ చేసేసారు ఆ ఛానల్ని అయితే. మేము ఏం నేనేమనుకున్నానంటే నా నాలాగా తప్పు ఎవరు చేయకూడదు. ఎందుకంటే నా ఛానల్ అనేది ఆపేసారు కాబట్టి నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదని చెప్పేసేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఫస్ట్గా ప్రాపర్గా ఫుల్ వీడియోస్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫుల్ వీడియోస్ చేశారంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీ కంటెంట్, మీ ఓన్ కంటెంట్తో చేయండి, ఇంకా చాలా మంచి గ్రోతింగ్ ఉంటుంది ఛానల్కి. అలాగే మంచిగా రన్ అవుతుంది, వాచ్ అవర్స్ పెరుగుతుంది. మా ఛానల్కి అయితే వాచ్ అవర్స్ అయిపోయింది, మోనిటైజ్ కూడా అయిపోయిందండి. మోనిటైజ్ అయిపోయిన తర్వాత మనీ కూడా స్టార్ట్ అయింది. అయితే మా చేతికైతే రాలేదు, కానీ మా బ్యాడ్ లక్ ఇదైతే. ఇంకా మేము ఏం చేసామంటే ఆ ఛానల్ని వదిలేసుకున్నాం. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదండి, వదిలేసేయాల్సి వస్తుంది. వదిలేసాము. ఇంకా వేరే ఛానల్ రీస్టార్ట్ కపిల్స్ అని కొత్త ఛానల్ ఓపెన్ చేసాము. దాన్ని చూడండి, మీరు ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే చిన్న సపోర్ట్ వల్లే కదండి మేము ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి, ఇంకా ముందుకెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుంది. ప్లీజ్ దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే ఇలా కాదు ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అని ఏదైనా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మన్ మాకు యూట్యూబ్ నుంచి మనీ స్టార్ట్ అయిందండి. ట్వంటీ ఫైవ్ డాలర్స్ వచ్చింది. ట్వంటీ ఫైవ్ డాలర్స్ వచ్చిన తర్వాత ఛానల్ని వదిలేసుకున్నామంటే చాలా బాధేసింది. ఏం చేస్తామండి, ఇంకా ఏం చేయలేం కదా. అందుకని కొత్త ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. మాకు ఆరు వేల సబ్స్క్రైబర్లు అలా చేయి జారిపోయింది. మనీ వచ్చే టైంకి టూ ఇయర్స్ చాలా కష్టపడ్డాం. మనీ వచ్చే టయానికి మాకు చేయి జారిపోయింది. చాలా బాధగా ఉంది. కానీ మీరు మాకు సపోర్ట్ చేయండి, మేము ఇంకా దానికంటే డబల్ చేస్తాము. అలాగే మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది వీడియోస్ మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. అలాగే మాకు సపోర్ట్ చేయండి. Thank you for the watching. Thank you so much. Bye bye.